ఉమ్మడి నెల్లూరు జిల్లా సైదాపురం మండలం రామసాగరం పంచాయతీలో నిధులు దుర్వినియోగం అయ్యాయని ఓ వ్యక్తి ఫిర్యాదుతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విచారణ చేపట్టామని డివిజనల్ పంచాయతీ అధికారి పుట్టా రమణయ్య తెలిపారు. రామసాగరం పంచాయతీలో రోడ్లు వేయకుండానే నిధులు డ్రా చేశారని, విద్యుత్ సామాన్లు కొనలేదని, పారిశుద్ధ్యం మెరుగుకు ఏర్పాటు చేసుకున్న వ్యక్తికి జీతం ఇవ్వకుండానే సర్పంచ్ తన ఖాతాలో వేసుకున్నారన్న ఫిర్యాదుల మేరకు విచారణ చేపట్టామని తెలిపారు. మూడు నాలుగు రోజులు విచారించి రికార్డులు, బిల్లులు పరిశీలించి ఉన్నతాధికారులకు నివేదిక ఇస్తామని ఆయన వివరించారు.
ఈ పంచాయతీ సెక్రటరీ రేపు వస్తారా? ఎమ్మకులు అవన్నీ వాళ్ళని పెట్టుకుంటే మనకు పంచాయతీలో ఉండాలి, ఆయన ఇష్టం కాదు కదా.
ఇప్పుడు ఫోన్ చేయిస్తాను సార్.
ఏదైనా ఉంటే లెటర్ పెట్టాలి.
డైరెక్ట్గా ట్రెజరీకి సంబంధించింది.
ట్రెజరీలో ట్రెజరీలో ఉండే డబ్బులు మన అకౌంట్లో పడితే ఒకే బుక్ కదా ఉండేది, joint account fifteen
Fifteen finance bank account వేరే, సిఎఫ్ఎంఎస్ వేరే సార్. అంటే అప్పుడు ఆ
ఈ ఎక్కడ ఆయన సర్వీస్లో ఉన్నాక ఈ విధంగా చేసుకుంటే క్యాష్ బుక్ ఏమైనా లేదా?
రేపు చేస్తారా? రేపు చేస్తారా?
నువ్వు వచ్చి పర్మిషన్ తీసుకోకుండా ఆగిపోతే ఆర్థిక సంఘం నిధులకి క్యాష్ బుక్ పెట్టావా?
పెట్టాను సార్.
ఇది ఇప్పుడు ఆడిట్ అంటే ఫైనాన్షియల్ ఇయర్ అసలు జరగల,
సరే చేస్తున్నాము.
మొత్తం తెస్తాం సార్.
ఫైనాన్షియల్ ఇయర్ జరగల, ఆడిట్ ఎందుకు పోతుంది? రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి ట్రాన్సాక్షన్స్ ప్రింట్ మా పాత ఆడిట్ అయిపోతుంది, అది ఆడిట్ అయిపోతుంది.
నరేంద్ర
క్లోరిన్ క్లోరినైజేషన్ క్లోరైడ్ క్లోరైడ్కి మూడు వేలు చెల్లించారు.
సార్, నరేంద్ర
మనం మనకు కావాల్సింది పెట్టాలి. మనది మేము పంచాయతీ సెక్రటరీ నువ్వు
తీసుకొస్తాను సార్.
దాని డబ్బులు వాడలే, వాడుకున్న డబ్బులు మిగులుతాయి. ఆ వదిలింది దాన్ని చూపించాడు.
ఓకే
ఫిఫ్టీన్ పిఎఫ్ఎంఎస్ ఆల్రెడీ ఆ ఇయర్ స్టార్టింగ్ ఇంత అమౌంట్ వచ్చింది.
ఈ రెండు కలిపి కదా తేడా.
లేదు సార్, పిఎఫ్ఎంఎస్
దేని సపరేట్ చూపించాడు సార్, దీని మొత్తం టోటల్ చేస్తాడు.
పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఎంత ఉంది, సాధారణ నిధులు ఎంత ఉంది అని చూపించాలి.
అదే కదా సార్ చూపించింది జనరల్ ఫండ్ ఇది.
ఇది రెండు సార్లు అంటున్నాను నేను.
ఇది
ఒకసారి చూసి చెప్తాను కదా, సరే పెట్టాలమ్మా పెట్టాలి. ఇప్పుడు ఎంత ఇప్పుడు ఏప్రిల్ ఒకటో తేదీకి ఎంత నిల్వ ఉందని రాస్తారు, అంతేనా?
ఆల్రెడీ అంతే కదా సార్, కలిపారు కదా.
ఇప్పుడు ఇది ఎంత నిల్వ ఉంది? ఫిఫ్టీన్ ఫైనాన్స్ రెండు సార్లు వచ్చింది. ఈరోజు సైదాపురం మండలంలోని రామసాగరం గ్రామ పంచాయతీ వాస్తవ్యులైనటువంటి పొట్టేల పురుషోత్తం అనే వ్యక్తి రామసాగరం గ్రామ పంచాయతీలో అవక అవకతవకలు జరిగాయని, నిధులు దుర్వినియోగం జరిగాయని పీజీఆర్ఎస్లో అంటే కలెక్టర్ గారు మరి అది సోమవారం సోమవారం నిర్వహించేటువంటి ఆ యొక్క కార్యక్రమంలో ఒక అర్జీ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అర్జీలో ఇక్కడ ఈ పంచాయతీలో గ్రావెల్ రోడ్లు వేశారని, పదిహేను ఆర్థిక సంఘం నిధులు రోడ్లు వేయకుండానే వాళ్ళు డ్రా చేసుకున్నారని, తర్వాత విద్యుత్ సామాన్లు కొనుగోలు చేయకుండానే వాళ్ళు నిధులు దుర్వినియోగం చేశారని, అదేవిధంగా చెత్త సేకరణ చేయుటకు ఒక వ్యక్తిని నియమించారని, అతనికి జీతం చెల్లించకుండానే సర్పంచ్ వాళ్ళు వాళ్ళ ఖాతాలో వేసుకున్నారని, అదేవిధంగా పారిశుద్ధ్య సామాన్లు కొనుగోలు చేశారని, వాటికి కూడా సరిగా అది చెల్లింపులు చేయకుండా దుర్వినియోగం చేశారు నిధులు అని, తర్వాత ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి పీడబ్ల్యూఎస్ మోటార్లు ఒక్క నెలలోనే ఎక్కువ సార్లు కాలిపోయినట్లు బిల్లులు చేయించుకుని నిధులు డ్రా చేసుకున్నారని అర్జీ పెట్టడం జరిగింది. ఈ యొక్క అర్జీని పరిశీలించి ఈ పంచాయతీలో నిధులు డ్రా ఎంత చేశారు, దానికి ఏం బిల్లులు పెట్టారు, ఏం రికార్డులు ఉన్నాయి, వాస్తవంగా పనులు జరిగాయా లేదా, ఈ యొక్క పనులు జరిగిన దానికి నిధులు చెల్లింపుల్లో ఏమైనా అవకతవకలు జరిగాయనే విషయము ఈ రోజున విచారణ నిర్వహ చేపట్టాము. ఈ యొక్క విచారణ ఒక మూడు నాలుగు రోజుల్లో ఈ యొక్క విచారణ చేసి తదుపరి ఇక్కడ నిధులు దుర్వినియోగం చేసి ఉంటే ఆ యొక్క వివరాలను కలెక్టర్ గారికి వారం రోజుల లోపల మేము సమర్పిస్తామని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను డివిజనల్ పంచాయతీ అధికారి డాక్టర్ పుట్టా రమణయ్య. నా యొక్క ఈ విచారణలో ఏదైతే తేలుతుందో దానిని నివేదికలో పెట్టి నేను సమర్పిస్తానని తెలియజేస్తాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.